హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నది Saraswathi mukkirala యూట్యూబ్ ఛానల్. ఇక్కడైతే మా పిల్లలకి నేను పప్పాయ ఛాలెంజ్ అయితే పెట్టాను.
స్టార్ట్.
ఫ్రెండ్స్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఎంజాయ్ చేయండి.
ఎవరు ఫాస్ట్గా తింటే వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది. ఎవరు ఫాస్ట్ కంప్లీట్ చేస్తే వాళ్ళకి. నోట్లో కూడా ఉండొద్దు, చివరి వరకు మొత్తం తినేసేయాలి. టేస్టీగా ఉందా?
ఫ్రెండ్స్ వీళ్ళు చూడండి, పాప తినలేకపోతున్నారు.
కమాన్ ఫాస్ట్ ఫాస్ట్.
అది పప్పాయ కాబట్టి. అదే వేరే స్వీట్ ఐటమ్ అయితే గబ్బా గబ్బా అయితే తినేవాళ్ళు. చూడండి, చాలా కష్టంగా తింటున్నారు.
తినేటప్పుడు ఫోటో రావాలి.
వీళ్ళు ఎక్కువగా తినలేరని చెప్పేసి నేను ముగ్గురికి త్రీ త్రీ పీసెస్ మాత్రమే ఇచ్చాను, ఎక్కువగా తినలేరని చెప్పి.
ఏందమ్మా ఏందమ్మా? Come on fast. ఎవరి ప్లేట్ ఖాళీ అవుతుంది చూసుకోండి. స్వీట్ నీది ఇంకా వన్ పీస్ ఉంది. ఫ్రెండ్స్ ఇగో రెడ్ రెడ్ టీ షర్ట్ అమ్మాయి మా పాప, మెరూన్ టీ షర్ట్ అమ్మాయి మా కోడలు, మధ్యలో అమ్మాయి మా కోడలు వాళ్ళ ఫ్రెండ్, ఇద్దరు ఫ్రెండ్. Wow, very good.
నోట్లో ఉండద్దు.
నోట్లో నోట్లో ఉండొద్దు, తినేసేయాలి మొత్తం.
పొట్టి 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 నవల.
ఇద్దరు ఆ నోట్లో తీస్తుంది. Very good. సెంటర్లో అమ్మాయి నీ పేరేంట్రా?
Milky.
Milky first winner. Second winner is Ruthvika. Sweet నీ చేతిలో ఇంకా ఒక పీస్ ఉంది.
అవుట్.